అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనందరం ఒక మురికి కుప్ప లాంటి సమాజంలో బ్రతికేస్తున్నాం. ఒకప్పుడు మనుషుల్లో మానవత్వం ఉండేది, ఇప్పుడు మనుషుల్లో మానవత్వం కరువైపోయింది. ఎందుకు ఆ విధంగా నేను మాట్లాడుతున్నానంటే, ప్రస్తుతం మన సమాజంలో జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లు చూస్తూ ఉంటే కనుక మానవత్వం ఉన్న మనుషులు లేరేమో అనిపిస్తుంది. ఈ మధ్య రీసెంట్గా Jagityala జిల్లాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అక్క కూతుర్నే చెల్లెలు చంపేసి అత్యంత క్రూరంగా ఆ పిల్ల శవం దగ్గరే కూర్చుండి ఏమీ ఎరగనట్టు దొంగ కన్నీరు కారుస్తుంది. నేను ఈ వీడియోలో ఆ పిల్ల పేరు ఎక్కడా ప్రస్తావించను, పెద్దవాళ్ళ పేరు గురించే మాట్లాడుతున్నాను. అదేవిధంగా ఈ చంపినటువంటి Mamata ఏ రీజన్తో ఆ పిల్లని చంపిందో మీకు చెప్తాను. మీరు వీడియో అంతా చూసిన తర్వాత ఆ మమతకి ఏ విధమైన శిక్ష వేయాలో మీరు చెప్పండి, మీ అభిప్రాయాన్ని మీరు చెప్పండి, నా అభిప్రాయాన్ని కూడా నేను చెప్తాను మీకు. ఇక ఏం జరిగిందన్న విషయంలోకి వెళ్తే, naveena Mamata అక్క చెల్లెళ్ళు కూతుళ్ళండి. వీళ్ళు కూడా వరుసకి అక్క చెల్లెళ్ళు అవుతారు. వీళ్ళిద్దరినే ఒకే ఇంటికి చెందిన ram లక్ష్మణ్ అనే ఇద్దరు కవల పిల్లలు ఉన్నటువంటి కుటుంబంలో ఇచ్చి పెళ్లి చేశారు. ఈ నవీనకేమో ఒక అమ్మాయి అబ్బాయి, మమతకేమో ఇద్దరు ఆడపిల్లలు. వీళ్ళిద్దరి హస్బెండ్లు కుటుంబం బాగుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్నారు. అదేవిధంగా మాంగారు కూడా గల్ఫ్ దేశాల్లోనే పనిచేస్తున్నారు. వీళ్ళ పిల్లలు అదేవిధంగా అత్తగారు Jagityala లో ఉంటారు. ఈ భర్తలిద్దరూ పంపించిన డబ్బులతో జీవనాధారం కింద బతుకుతున్నారు వీళ్ళు. కానీ ఇందులో మమతకే కొంచెం డబ్బు పిచ్చుంది. ఆవిడ ఏం చేసేది, ఆవిడ భర్త పంపించిన డబ్బులు, లక్ష్మణ్ పంపించిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని ఈ బెట్టింగ్ యాప్లోని, బిట్ కాయిన్లోని, అదేవిధంగా ఎంతో కొంత బయట నుంచి కూడా తెచ్చి ఉంటుంది. ఇవన్నీ వాటిలోనే ఇన్వెస్ట్ చేసి కోట్లలో సంపాదించేద్దాం అని చెప్పి అనుకుంది. దాదాపుగా 18 లక్షలు పోగొట్టిందంట Mamata. హస్బెండ్ ఏమో భార్య పిల్లలు బాగుండాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని చెప్పి గల్ఫ్ దేశాలు వెళ్ళి అక్కడ నానా చాకరీ చేసి డబ్బులు పంపిస్తూ ఉంటే ఇక్కడ ఈవిడ బెట్టింగ్ ఆడి 18 లక్షలు పోగొట్టింది. సో దాంతో బాధ్యతగా ఉన్నటువంటి పెద్ద కోడలకే నవీనకే అందరూ విలువ ఇవ్వటం మొదలుపెట్టారు ఇంట్లో వాళ్ళందరూ. ఈ మమతని కొంచెం చీటిపోటు మాటలు అంటారు కదా, మరి చేసింది అదో పని. 18 లక్షలు పోగొట్టడం అంటే మాటల? హస్బెండ్ ఏమో బాధ్యతగా పనిచేసి డబ్బులు ఈవిడ కోసం పంపిస్తూ ఉంటే వాటిని బెట్టింగ్లో పెట్టి పోగొడితే ఇంట్లో వాళ్ళు ఏమన్నా అనుకోకుండా ఉంటారా? చివాట్లు పెట్టుకోకుండా ఉంటారా? ఆల్రెడీ తప్పు చేసింది, ఆ తప్పు నుంచి రియలైజ్ అవ్వకోకుండా వీళ్ళందరూ నన్ను చీటిపోటు మాటలు అంటున్నారని చెప్పి మనసులో పెట్టుకుంది. నేను అలాగే సంకనాకపోయాను, దాంతోపాటు వీళ్ళు కూడా నష్టపోవాలి, వీళ్ళు కూడా నాలాగే ఏడవాలని చెప్పి ఈ naveena కూతురు ఎవరైతే ఉన్నదో ఆ naveena కూతుర్ని చంపేయటం జరిగింది. ఇంకా ఎలా చంపేసింది ఏంటి అన్నది నేను చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే దీన్ని చూసి మళ్ళీ కొంతమంది ఇన్స్పైర్ అయ్యి ఎట్లా చంపిందా అని చెప్పి అటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ హిమాలయ కేసు జరిగిన తర్వాత మనం తెగ వీడియోలు చేసుకున్నాం. ఆ తర్వాత మన గద్వాల్లో ఒక అటువంటి ఇన్సిడెంట్కి ప్లాన్ వేసుకున్నారు. వాళ్ళు ఎలా చంపారో అలాగే మనం కూడా ఇక్కడ ప్లాన్ చేద్దాం అని చెప్పి. అందుకనే ఆ ఇన్సిడెంట్ ఎలా జరిగిందో నేను చెప్పను.
ఎందుకు జరిగిందన్నదే చెప్పాను నేను. బెట్టింగ్ ఆడిందండి, ఆ డబ్బులు పోయింది, ఇంట్లో వాళ్ళు తిట్టారు. సో నేను డబ్బులు పోగొట్టడం వల్ల నా జీవితం నాశనం అయిపోయింది, అలాగే నా అక్క జీవితం కూడా నాశనం అయిపోవాలని చెప్పి తన కూతురిని చంపేస్తే జీవితాంతం ఏడుస్తా కూర్చుంటుంది, అదే బాధలో ఉంటుంది అని చెప్పి తన కూతుర్ని చంపేసింది. ఈ Mamata బెట్టింగ్లు ఆడి తప్పు చేస్తే ఆ తప్పు నుండి రియలైజ్ అవ్వకోకుండా, ఓ నేను చేసింది తప్పు, సో అందుకనే నన్ను తిట్టారు, వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి కూర్చుండి నేను చేసింది తప్పే, నేను తెలుసుకున్నాను, మళ్ళీ ఇటువంటి చెయ్యను అని చెప్పి వాళ్ళతో మాట్లాడి, సో నాకు నన్ను కొంచెం ఇందులోంచి గట్టెక్కించండి అని చెప్పి అడిగితే కనుక naveena హెల్ప్ చేద్దాం, అదేవిధంగా అత్తగారు మిగిలిన కుటుంబ సభ్యులు అందరూ హెల్ప్ చేద్దరు. ఓకే తప్పు తెలుసుకుందే ఇక్కడి నుంచి అయినా బాగానే ఉంటుంది అని చెప్పి సంతోషపడుతురు. అంతేగాని నేను ఏడుస్తున్నాను కాబట్టి నాలాగే నా పక్కన ఉన్న వాళ్ళు కూడా ఏడవాలి అనుకోవటం ఎంత మూర్ఖత్వం ఒకసారి మీరే చెప్పండి. ఇప్పుడు తన రియలైజ్ అయ్యి తన తప్పు తెలుసుకుండి ఇంట్లో వాళ్ళతో కూర్చుని మాట్లాడుకుంటే కనుక కథ సుఖాంతం అవుదురు, మొత్తం కుటుంబం కుటుంబం అంతా హ్యాపీగా ఉందురు. హస్బెండ్ పంపించిన డబ్బులతో బెట్టింగ్ ఆడి ఆల్రెడీ ఒక తప్పు చేసింది. ఆ తప్పు నుంచి బయటికి రాకోకుండా అక్క కూతుర్ని చంపేసి ఇంకా అసలు మనిషి పుట్టికి ఎందుకు పుట్టింది, అసలు ఈమెలో మానవత్వం ఉందా, మనిషా మృగం అన్నట్టు ఆ పిల్లని ఎంత కర్కశంగా చంపేసిందంటే అది చెప్పడానికి రావట్లేదు, అది చెప్పబుద్ధి అయ్యట్లేదు, అందుకనే చెప్పట్లేదు నేను. ఇప్పుడు ఈ Mamata భర్త విదేశాల నుంచి వచ్చి వదిన కాలు పట్టుకున్నాడు క్షమించు అని చెప్పి. రాము కూడా, ఈ naveena హస్బెండ్ ఎవరైతే ఉన్నారో రాము, తన తమ్ముడి పిల్లల్ని జాగ్రత్తగా చూడు అని చెప్పి తన భార్యకి అప్పచెప్పాడు. కుటుంబం కుటుంబం అంతా ఏడుస్తుంది ఒక వ్యక్తి చేసినటువంటి తప్పు వల్ల. ఆడవాళ్ళు గనక బరి తెగిచ్చారు అంటే గనక కుటుంబాలు కుటుంబాలు ఈ విధంగానే నాశనం అయిపోతాయి. అందుకనే నేను వీడియో స్టార్టింగ్లో ఏమని చెప్పాను, మనుషుల్లో మానవత్వం చచ్చిపోతుంది, మనం ఒక చెత్త కుప్పలాంటి సమాజంలోనే బ్రతుకుతున్నాం. ఇప్పుడు ఒక చెత్త కుప్పలాంటి సమాజంలోనే లిటరల్గా తల్లిని చంపేసే కూతుళ్ళు, పెళ్ళైన తర్వాత భర్తను చంపేసే భార్యలు, అక్క సంతోషంగా ఉండకూడదని చెప్పి అక్క కూతురిని చంపేసిన చెల్లి. ఈ కథల్లో ఎక్కడన్నా సంతోషం కనిపిస్తుందా వాళ్ళ జీవితాల్లో? విషాదం తప్ప ఏమీ ఉండదు, కన్నీళ్ళు, బాధ, ఆవేదన తప్ప ఏమీ ఉండదు, వాళ్ళకి మిగిలేది ఏమీ ఉండదు. ఇప్పుడు ఈ Mamata అక్క కూతుర్ని చంపేసింది, అనుకున్న ప్లాన్లో సక్సెస్ అయింది. అక్క ఏడవాలనుకుందే, ఏడిపించింది. కానీ తన పిల్లల భవిష్యత్తు, తన కూతుర్ని తమ్ముడు భార్య చంపేసింది అన్న విషయం తెలిసిన తర్వాత కూడా రాము తన తమ్ముడు పిల్లల్ని తన భార్య దగ్గరికి తీసుకొచ్చి వీళ్ళిద్దరిని కూడా నువ్వే చూడాలి అని చెప్పి మాట్లాడాడు. అటువంటి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని, అంత మానవత్వం ఉన్నటువంటి వ్యక్తుల్ని ఏడిపించాలని చెప్పి ఈ మమతకి ఎలా అనిపించిందో అర్థం కావట్లేదు. మనుషుల్లో మానవత్వం చచ్చిపోయి మృగాలుగా మారిపోతే కనుక కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతాయి.